గజ్వేల్ జూన్ ముప్పై మలుపు గజ్వేల్ పట్టణంలో ఆదివారం స్వర్ణకార సంఘం కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యక్ష ఎన్నికల్లో గజ్వేల్ పట్టణ అధ్యక్షులు మూట కోడూరు బాలాచారి గెలుపొందారు. ఉపాధ్యక్షులుగా శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి ఆంజనేయులచారి, కార్యదర్శి శ్రీకాంతాచారి, కోశాధికారి నరసింహాచారి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా స్వర్ణకార సంఘం సీనియర్ నాయకులు పరమేశ్వరాచారి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన స్వర్ణకార సంఘం కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపి స్వర్ణకార సంఘం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేయాలని కోరారు. అనంతరం నూతనంగా ఎన్నికైన గజ్వేల్ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు మూటకోడూరు బాలాచారి మాట్లాడుతూ నా మీద నమ్మకంతో నా గెలుపు కోసం ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. స్వర్ణకార సంఘం అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో స్వర్ణకార సంఘం నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంఘాలు ఇలా వచ్చి ఈ సంఘ భవనంలో పర్యవేక్షించి చాలా ఆనందంగా వెళ్ళారు.
సభ్యులు బాడీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి అన్ని బాధ్యతలు కొత్త అధ్యక్షునికి అప్పచెప్పడం జరుగుతుంది. ఇంతవరకు అందరి సహ సలహాతోటి, అందరి స్వర్ణకార సభ్యుల సహకారంతో ఇంతవరకు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా దాన్ని నిర్విఘ్నంగా అంత మంచి సంకల్పంతో ఇంకా బాగా చేస్తారని చెప్పని అభి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
సోదరులకు నేను శ్రమ తీసుకొని పని చేస్తాను, వాళ్ళకు కృషి చేస్తాను. నాకు సహకారంగా ఎల్లవేళలా అందరూ నాకు కలిసి ఉండాలి, మతి ప్రతి మీటింగుకు రావాలని కోరుకుంటున్నాను.
ఐకమత్యంతో ముందుకెళ్దాం. స్వర్ణకార వృత్తిలో చాలా సమస్యలు ఉంటాయి, కానీ అధిగమించాలంటే మనకు ఐకమత్యం ఒకటే మనకు బలం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క ఐకమత్యాన్ని ఉండి రేపు రాబోయే రోజుల్లో మరి మనకు సంబంధించిన వరకు పై అంతస్తు నిర్మాణానికి ప్రభుత్వం నుండి కూడా నిధులు తీసుకురావాలని చెప్పేసి గతంలో కోరడం జరిగింది. అవి తప్పకుండా వస్తాయి. మరి మూటకోడూరు బాలాచారి గారు ఎన్నికైనారు. మరి వారు తీసుకున్న నిర్ణయాలు కానీ మరి ప్రధాన కార్యదర్శిగా మన అనంతోజు ఆంజనేయాచార్య గారు గెలిచారు. మరి అలాగే ఉపాధ్యక్షులుగా మూటకోడూరు శ్రీనివాసాచార్య గారు, అలాగే కార్యదర్శిగా అనంతోజు శ్రీకాంతాచార్య గారు, మరి కోశాధికారిగా దుర్శెట్టి నరసింహాచార్య గారు గెలవడం జరిగింది. వారు నిర్ణయాన్ని ఇప్పుడే ప్రకటిస్తారు. ప్రమాణ.